నేటి వాగ్దానము కీర్తన నూట ఇరవై ఎనిమిది రెండవ వచనం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. ప్రియ దైవజనమా, ఈ వాక్యము ఒక కుటుంబ యజమాని గురించి చెప్పబడింది. ఇది యాత్రా కీర్తన. అదేమంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ఈ కీర్తనలోని ధన్యకరమైన ఆశీర్వాదాలు పొందుకుంటారని తెలియజేయడం జరిగింది. అలాంటి వారి చేతులను, రెక్కల కష్టాన్ని దీవిస్తానంటున్నాడు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ ఇంట్లో నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి అని, నీ సంతానము నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారని దేవుని యందు భయభక్తులు గలవారిని ఆశీర్వదిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు ఎలా ఉన్నారు? యెహోవా యందు భయభక్తులు కలిగి మీ కుటుంబం అంతా జీవిస్తున్నారా? మీరు మీ కుటుంబము ఆశీర్వదించబడి ఆయన త్రోవల యందు నడుస్తున్నారా? అట్లయితే నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలోని ధన్యకరమైన ఆశీర్వాదాలు దేవుడు మీకు అనుగ్రహిస్తున్నాడు. అలా అనుగ్రహించునుగాక. సియోన్లో నుండి దేవుడు మిమ్ముల, మీ పిల్లల ఆశీర్వదిస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించుదుము గాక. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. తరముల నీ ప్రేమ నాకై వర్ణింపను అశక్యము, నిరంతరము సేవించినాను తీర్చలేను నీ రుణము. కృతజ్ఞతన్ తల వంచి నాదు జీవము అర్పింతును. లేదే ఇక ఏ ఈవిల అర్పింతును నన్నే నీకు.